భయ్య, నియోగ విధానము అంటే ఏమిటి అంటే, నియోగ విధానం అంటే ఒకవేళ భర్త అకాలంగా మరణించినట్లయితే, వాళ్ళకి సంతానం లేకపోయినట్లయితే ఆ వంశం నిలబడాలి కదా, వాళ్ళ వంశాంకురాలు ఉండాలి కదా, అట్లా అని చెప్పేసి ఈ విధానాన్ని అప్పట్లో పాటించేవాళ్ళంట. అయితే వీళ్ళ వంశంలోని అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ లేదా బంధుమిత్రులతో ఈ వీరి యొక్క భార్యలతో కలిసి సంతానాన్ని కలిగించి వాళ్ళు వెళ్ళిపోయే వాళ్ళంట. ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళు వెళ్ళిపోయారంట. అట్లా పుట్టిన వాళ్ళని ఈ రాజకుటుంబీకులు కూడా స్వీకరించే వాళ్ళంట, వాళ్ళు వారసులు లేక. అట్లా ఈ నియోగ విధానాన్ని పాటించాలట. మరి మహాభారతంలో ఎందుకు వచ్చిందంటే, ఇప్పుడు విచిత్ర వీరుడు చనిపోయాడు, మరి భీష్ముడు ఉన్నాడు కదా అంటే, భీష్ముడు ప్రతిజ్ఞ చేసిండు కదా నేను బ్రహ్మచారిగా ఉంటానని. మరి ఎట్లా హస్తినాపురానికి రాజులు ఎవరు? విచిత్ర వీరుడు చనిపోయాడు, భీష్ముడు నాకు రాజ్యం వద్దన్నాడు, మరి ఎట్లా అని మీకు డౌట్ రావచ్చు. అప్పుడే వ్యాస మహర్షి పుట్టిండు. వ్యాస మహర్షి వచ్చిండు, పుట్టలే వచ్చిండు. అసలు వ్యాస మహర్షి వచ్చి ఎందుకు సపోర్ట్ చేసిండు, అది రేపటి వీడియోలో తెలుసుకుందాం.